ball tampering కారణంగా steve smith, డేవిడ్ వార్నర్లు ఏడాది పాటు క్రికెట్కు దూరమయ్యారు. వీరిద్దరిపై క్రికెట్ ఆస్ట్రేలియా విధించిన నిషేధం మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. దీంతో జాతీయ జట్టులోకి వీరిద్దరూ పునరాగమనంపై అటు అభిమానులతో పాటు ఇటు క్రికెట్ ఆస్ట్రేలియా సైతం ఆసక్తిగా ఎదురు చూస్తోంది. టెస్ట్ కెప్టెన్ Tim Paine ఇప్పటికే ఎన్నోసార్లు బహిరంగంగా వారిద్దరూ జట్టులోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలుమార్లు వెల్లడించాడు. దీంతో ఈ ఏడాది ఇంగ్లాండ్ వేదికగా జరిగే వరల్డ్ కప్లో స్మిత్, వార్నర్లు ఆడటం ఖాయమని అనుకుంటున్న వేళ క్రికెట్ ఆస్ట్రేలియాకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఆ జట్టు మాజీ కెప్టెన్ steve smith వరల్డ్ కప్కు దూరమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్లో steve smith మోచేతికి తీవ్ర గాయమైన సంగతి తెలిసిందే. దీంతో చాలా కాలంగా మోచేతి గాయంతో బాధపడుతున్న స్మిత్ చికిత్స పొందుతున్నాడు. ఈ గాయం నుంచి కోలుకోవడానికి స్మిత్కు కనీసం ఆరు వారాల సమయం పడుతుంది. అయితే స్మిత్ వరల్డ్ కప్ కోసం తొందరపడకుండా ఎక్కువ సమయం పట్టినా సరే పూర్తి స్థాయిలో కోలుకునే వరకు ఆగాలనే ఆలోచనతో ఉన్నాడు. పైగా ఫస్ట్ క్లాస్ క్రికెట్పై కూడా నిషేధం ఉండడంతో చాలా కాలంగా మ్యాచ్ ప్రాక్టీస్కు దూరమైన స్మిత్ నేరుగా వరల్డ్ కప్ ఆడటం కష్టమేనని cricket విశ్లేషకులు అంటున్నారు. దీంతో ఆ సమయంలో స్మిత్ ఇంగ్లాండ్ కౌంటీల్లో గానీ ఆసీస్ ఏ తరపున గానీ ఆడాలని భావిస్తున్నాడు. ఇక వార్నర్ విషయానికి వస్తే ప్రస్తుతం మోచేతి గాయం నుంచి కోలుకున్నాడు. దీంతో uae లో pak తో జరిగే సిరీస్కు ఎంపికయ్యే అవకాశాలున్నాయి. అందులో చివరి రెండు మ్యాచ్లు నిషేధం ముగిసిన తేదీ తర్వాత ప్రారంభం కానున్నాయి.